A7 news Andhra. ప్రస్తుత రేషన్ కార్డుల స్థానంలో కూటమి ప్రభుత్వం నూతన డిజైన్లతో కొత్తవి త్వరలో ఇవ్వనుంది. గత వైకాపా ప్రభుత్వం వైఎస్ రాజశేఖరరెడ్డి, అప్పటి ముఖ్యమంత్రి జగన్ చిత్రాలతో ముద్రించిన కార్డులను అందజేసింది. వాటి స్థానంలో కొత్త సాంకేతికత జోడించి లబ్ధిదారులకు ఉచితంగా అందించడానికి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఈ విషయాన్ని ఇటీవల జరిగిన సమీక్ష సమావేశంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం రేషన్ వ్యవస్థ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టింది. లబ్ధిదారులందరికీ ఫోర్టిఫైడ్ బియ్యం అందిస్తుంది. ఐరన్ లోపం నివారణకు ఆస్కారం కలుగుతుంది. ఆధునికంగా తయారు చేసిన కార్డులు పేదలకు ఇవ్వాలన్న సంకల్పంతో పాటు ఇక ముందు ఏర్పాటు చేయబోయే బియ్యం ఏటీఎంలకు వీటిని అనుసంధానం చేయనున్నారు. గత వైకాపా సర్కార్ రేషన్ కార్డులను అందించడంలో జాప్యం చేసిందని, కొత్త వాటికి 6 నెలలు నిరీక్షించాల్సి వచ్చేదని, మార్పులు చేర్పులు సైతం సకాలంలో జరిగేవి కావు అని సమస్యలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం కొత్తవి ఇవ్వాలని నిర్ణయించింది.